ట్యూషన్కి?
మమ్మీ.
యశు ట్యూషన్ పోతున్నావా? పోతావా పోవా? పోతావా? సరే పోదు, పంపిస్తా. అక్క బుక్కులు చదువుతుంది, అక్క బుక్కులు చదవంగానే పంపిస్తా, సరేనా? బట్టలన్నీ చిందరవందరం చేసిర్రు సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ మీరు.
మమ్మీ అవి యశు బట్టలు యశునే యశు మాకు సంబంధం లేదు.
ఇష్టం వచ్చినట్టు కింద పడేస్తారు. అవో మళ్ళీ గాడ ఎందుకు కూర్చున్నావు? పోవా ట్యూషన్ పోవా? ట్యూషన్ పోవాలిగా మరి.
ఇవి బుక్స్ దానాడు.
దా నడు ట్యూషన్కి, బ్యాగ్ తీసుకో.
మమ్మీ అప్పుడే
బ్యాగ్ జిప్పులు పెట్టు నానా, పెట్టలేదు చూడు.
నీదేముంది యశు?
బుక్కులు పెట్టుకున్నావా బ్యాగ్లా?
మమ్మీ నేను ఒకటి అడుగుతా చెప్తావా? ఇగో వాడిది ఏముండదు, జస్ట్ షర్ట్ పాయింట్ వేసుకున్నాడు, బ్యాగ్ చదువుకున్నాడు, ఉరికిండు. నాది రెడీ కావాలి, బుక్స్ అన్ని చదువుకోవాలి, సపరేట్ బ్యాగ్ పెట్టుకోవాలి.
అయితే
ఇంత లేట్ అవుతుంది నాకు, ఆయన ముందు వెళ్ళిపోతాడు, మళ్ళీ నా అన్ని నేను ఇంట్లో మర్చిపోను పోతా.
యశు కాసేపు అంటే ఆగబెట్టు, ఆక్కొస్తుందంట. నువ్వేమో బయట పోయి నిలబడతావు.
అగో స్టార్ట్.
స్టార్ట్ అయిపోయింది. బ్యాగ్ చూడు ఎట్లా వేసుకుంటాడు,
యశు
వేసేసుకున్నాడు బ్యాగ్, వేసేసుకున్నాడు రెడీ.
ఏ కూర్చోను, గమ్మున కూర్చో.
కాసేపు అంటే ఆగబెట్టా, బయట వర్షం పడుతుంది. అక్క చదువుకుంటుంది, ఆగు బుక్కులు. ఆగు నాన్న కాసేపు, కాసేపు ఆగు. ఆగడంట చూసినావా ఎట్లా ఊపుతున్నాడు చూడు నానా.
నాయి చాలా బుక్స్ ఉన్నాయి యశు.
ఆగు, అక్క చదువుకుంటుంది, బ్యాగ్ చదువుకుంటుంది, ఆగు. ఆగాలి కాసేపు యశు. బట్టల్ని కింద పడేసిర్రు, మడత పెట్టి పెడితే.
యశు వెయిట్ యశు ప్లీజ్, ఆగు నా కోసం, నాకు చాలా వర్క్ ఉంది కదా.
ఎవరిని కొడతావు?
పడతలేదు
నేను యశు దాంట్లో పెట్టుకొని
వద్దు. యశు బ్యాగ్ తడిసింది, వానలు వచ్చింది కదా.
అదే బ్యాగ్ కావాలంటాడు, మళ్ళీ వేరే తీసుకోమంటే తీసుకోడు, అదే కావాలి బ్యాగు.
ఓకే మమ్మీ ఫిట్ అయినాయి కానీ ఇంకేమేముంది?
ఏం చేస్తున్నావు నాన్న? అక్క బ్యాగ్ ఊడిపోయిందా? పెడుతున్నావా? పెట్టు. వచ్చిందా మరి పెట్టనీకి? రాలే. అమ్మో అక్క బ్యాగ్ ఊడిపోయిందంట చూడు, ఎంత మంచిగా పెడుతున్నాడు వాళ్ళ అక్క బ్యాగ్. పెట్టనీకి వస్తలేదు మనకి. వచ్చిందా?
రాలే.
రాలే. అయ్యో అక్క పెట్టుకుంటుందిలే వచ్చినాక.
ఇక్కడ ఇగో యశు, ఇగో ఇక్కడ చూడు.
ఏమైంది?
ఏం లేదు.
నీ బ్యాగ్ ఊడిపోయిందంటే పెడుతున్నాడు.
ఎవరు ఉషబట్టి?
ఎవరు ఊడగొట్టలే. అది ఊడి పాపం అది ఊడితే వాడు పెడుతున్నాడు.
అదే ఉషిపోయిందా?
ఇంకా ఎవరు ఊడగొట్టిరని అడుగుతున్నావు నువ్వు.
ఒకవేళ యశ్ కూడా కొట్టిండేమో అని.
ఏం ఊడగొట్టలే, ఊడిపోతేనే పెడుతున్నాడు.
అవునా? అమ్మో, యశ్ ఎంత బుద్ధిమంతుడో.
ఏ ఆగు.
వాడు పెడతాడంట, నువ్వు లేవు.
సరే పెడతా.
చూద్దాం వాడు పెడతాడేమో చూద్దాం. పెట్టు నాన్న, నువ్వు వదిలే, వాడు పెడతాడంట, చూద్దాం ఎట్లా పెడతాడు. అట్లా పెడితే వస్తుందా నాన్న? అది తీయాలి, ఇట్లా బయటికి తీయాలి దాంట్లో నుంచి. ఇట్లా తీయమ్మా, అది అట్లా వచ్చింది కదా, తీయాలి బయటికి, తీస్తే వస్తుంది.
ఇంకో ఇట్లా నీకు చూపెడతా చూడు. ఇది ఉందా? ఇది దీంట్లో పెట్టాలి. ఇది ఉందా? దీంట్లో పెట్టాలి. అయిపోయింది, ఖతం. ఒకే హ్యాండ్ చాలు, రెండు హ్యాండ్స్ వద్దు. చిరిగి.
ఉండని తీ రాదు.
ఆగు.
యశులే, ఈ బ్యాగ్ ఒకసారి బ్యాగ్.